నమస్తే, welcome to special focus. Y C P జాబితాల జాతరతో యుద్ధానికి సిద్ధమవుతుంటే అటు టీడీపీ, జనసేన సైతం తాము సిద్ధమేనంటున్నాయి. సీట్ల సర్దుబాటుపై వరుస సమావేశాలతో సమరానికి సన్నద్ధమవుతున్నాయి. పొత్తుపై బీజేపీ క్లారిటీ ఇచ్చినా ఇవ్వకున్నా తాము మాత్రం వార్కు రెడీ అంటున్నాయి టీడీపీ, జనసేన. చంద్రబాబు, పవన్ల తాజా భేటీలో తేలిన అంశాలేంటి? సీట్ల సర్దుబాటుపై టీడీపీ, జనసేన పార్టీలు దూకుడు పెంచాయి. నాలుగు విడతలుగా సీట్ల సర్దుబాటుపై చర్చలు జరగ్గా ప్రస్తుతం అవి తుది దశకు చేరుకున్నాయి. ఇరవై ఐదు నుంచి ముప్పై స్థానాల్లోపు జనసేనకు దక్కే అవకాశం కనిపిస్తోంది. ఈ నెల ఎనిమిదిన చంద్రబాబు, పవన్ మరోసారి భేటీ కాబోతున్నారు.
ఏపీలో రెండు పార్టీలు అండర్స్టాండింగ్కి వచ్చేశాయా? సర్దుకుపోదాం ఫార్ములాకు ఫిక్స్ అయిపోయాయా? టీడీపీ సేన సీట్ల పంపకాలు కొలిక్కి వచ్చినట్లేనా? ఒకే రోజు జరిగిన రెండు సమావేశాల్లో ఏం తేల్చారు? గోదావరి జిల్లాలపై ప్రత్యేక స్కెచ్ సిద్ధం చేశారా? పొత్తుల తక్కెడలో ఇరువైపులా తూగేవి ఎన్నెన్ని? సేనాని అడిగే లెక్కకి నారావారు ఎన్ని తగ్గిస్తారు? ఒకవైపు అధికార వైసీపీ జాబితాల జాతరను హోరెత్తిస్తుంటే మరోవైపు టీడీపీ జనసేనలు కూడా స్పీడ్ పెంచాయి. బీజేపీని పట్టు కూర్చుంటే మైళ్ల కొద్దీ వెనకబడిపోతామని భావించిన రెండు పార్టీల అధినేతలు వరుస సమావేశాల్లో సీట్ల పంపకాలపై చర్చించారు. ఆదివారం రోజున రెండు విడతలుగా చంద్రబాబు, పవన్ భేటీ అయ్యారు. ఎవరెవరు ఏ ఏ స్థానాల్లో పోటీ చేయాలనే అంశంపై దాదాపు క్లారిటీకి వచ్చినట్లు తెలుస్తోంది. ఓ రోజులో రెండు విడతలుగా జరిగిన భేటీ సుమారు నాలుగు గంటల పాటు సాగింది. జనసేన ఏ ఏ స్థానాల్లో పోటీ చేయాలని భావిస్తోందనే అంశంపై ఓ పెద్ద ఫైలుతోనే చర్చలకు వచ్చారు పవన్ కళ్యాణ్. జనసేన పోటీ చేయాలనుకుంటున్న నియోజకవర్గాల వివరాలు, వాటిల్లో జనసేనకున్న బలాబలాలు వంటి అంశాలతో చర్చలకు వచ్చిన పవన్ ఉమ్మడి ఉభయ గోదావరి, విశాఖ జిల్లాలపైనే ఎక్కువ ఫోకస్ పెట్టినట్లు సమాచారం. అలాగే ప్రతి పార్లమెంట్ పరిధిలో జనసేన పోటీ చేస్తామనే దిశగా ప్రతిపాదనలు పెట్టినట్లు తెలుస్తోంది. సీట్ షేర్ సహేతుకంగా ఉంటేనే ఓట్ ట్రాన్స్ఫర్ జరుగుతుందనే రీతిలో చర్చలు జరిగినట్లు ఆయా పార్టీ వర్గాలు చెబుతున్నాయి. జనసేన నలభై సీట్లు అడుగుతున్నా ఇరవై ఐదు నుంచి ముప్పై మధ్య సీట్లు ఇచ్చే అవకాశం ఉంది. విజయనగరం జిల్లాలో ఓ స్థానం, ఉమ్మడి విశాఖ జిల్లాలో మూడు లేదా నాలుగు స్థానాలు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఏడు లేదా ఎనిమిది స్థానాలు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో నాలుగు లేదా ఐదు స్థానాలు జనసేన కోరినట్లు తెలుస్తోంది. ఇక కృష్ణా, గుంటూరు జిల్లాల్లో చెరో చోట రెండేసి స్థానాలను జనసేన ఆశిస్తున్నట్లు తెలుస్తోంది. మొత్తంగా ఇరవై ఐదు నుంచి ముప్పై స్థానాలను జనసేనకు కేటాయిస్తే అందులో ఉత్తరాంధ్ర మొదలుకొని గుంటూరు జిల్లా వరకు పంతొమ్మిది నుంచి ఇరవై రెండు స్థానాలను జనసేనకు కేటాయించే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన స్థానాలను ప్రకాశం, నెల్లూరు జిల్లాలతో పాటు రాయలసీమలో కొన్ని స్థానాలు జనసేన ఖాతాలోకి వెళ్లే ఛాన్స్ కనిపిస్తోంది. గోదావరి జిల్లాల్లో జనసేన ఎక్కువ సీట్లు అడుగుతోంది. కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉంది కాబట్టి అక్కడే తమకు ఎక్కువగా స్థానాలు కావాలంటోంది జనసేన. ఈ మేరకు గోదావరి జిల్లాల్లో జనసేనకు ఎక్కువ సీట్లు ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే రాజోలు, రాజానగరం, తణుకు సీటు కూడా జనసేన అనౌన్స్ చేసుకున్నారు. అటు మండపేట మరికొన్ని సీట్లు టీడీపీ అనౌన్స్ చేసుకుంది.
మరోవైపు సీట్ల సర్దుబాటుపై చర్చలు జరుగుతుండగానే పవన్ కీలక కామెంట్లు చేశారు. పొత్తుల వల్ల కొందరికి సీట్లు దక్కక బాధపడొచ్చని స్పష్టంగా చెప్పేశారు. గెలిచే సీట్లే తీసుకోవాలి, తొంభై ఎనిమిది శాతం స్ట్రైకింగ్ రేట్ ఉండాలని చెప్పారు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మనం జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం. విజయం తేలికేం కాదు. జగన్ ఎన్ని మోసాలు చేసినా, ఎన్ని మాయలు చేసినా వాటన్నిటిని అధిగమించి మనం ప్రభుత్వాన్ని స్థాపించాలి. ఈ అలయన్స్లో కొంచెం కష్టంగా ఉంటుంది. సిపిఐ, సిపిఎం, బీఎస్పీ లాంటి పార్టీలతోటే సీట్లు సర్దుబాటు జరిగినప్పుడు చాలా కష్టంగా ఉంటుంది వాళ్ళతోటి కూడా. అలాంటిది వెంటనే ఇంకా సీట్లు నిర్ణయించలేదు. ఏదంటే ఏమేసినా జనసేన చాలా బలమైన పాదముద్ర వేస్తుంది అసెంబ్లీలో.
అక్కడితో ఆగలేదు పవన్ కళ్యాణ్. సీఎం జగన్పై విమర్శల దాడి కొనసాగించారు. సిద్ధం అంటూ జగన్ సభలు పెడుతున్నారని, ఇంతకు దేనికి సిద్ధమని ప్రశ్నించారు పవన్. ఇచ్చిన హామీలు మరిచి జనానికి ద్రోహం చేసినందుకు సిద్ధమంటున్నారా చెప్పాలన్నారు. జనసేన కూడా సభలు పెడుతుందని, వైసీపీని ఎండగడతామన్నారు పవన్.
సిద్ధం సిద్ధం అని చెప్పి ఊరంతా రాష్ట్రం అంతా పోస్టర్లు. దేనికి సిద్ధం? జగన్ గారు మీరు బాధపడకండి, మేము వస్తున్నాం, ఎన్ని ఎన్నికల రంగంలోకి అడుగు పెడుతున్నాం. మేము మౌనంగా ఉన్నామని చెప్పి ఏం ఆలోచించట్లేదు అనుకోకండి. వస్తాం, ఎన్నికల రంగంలోకి వస్తున్నాం, ప్రతిరోజు సభ పెడతాం, మిమ్మల్ని ఎండగడతాం. మాటకి మాట కాదు, బాకిస్తాం మాటలతోటి. మాటలు కత్తుల్లా వస్తాయి, మీకు ఇబ్బంది పెడతాయి, భయపడకండి మీరేమి.
సొంత చెల్లెలిపై సోషల్ మీడియాలో అసహ్య కామెంట్లు చేస్తున్న వారిని నిలువరించని వ్యక్తి అర్జునుడెలా అవుతాడని సీఎం జగన్ తీరును ఎండగట్టారు పవన్.
జగన్ అర్జునుడిగా పోల్చుకోవడం చాలా హాస్యాస్పదంగా ఉంటుంది నాకు. సొంత చెల్లెల్ని షర్మిల గారిని అత్యంత నీచంగా మాట్లాడుతూ ఉంటే ఎంకరేజ్ చేసే వ్యక్తి అతను. అతను అర్జునుడితో పోల్చుకుంటున్నాడు అన్నమాట. ఆలోచించుకోవాలి మాట్లాడబోయే ముందు. పాపం సొంత చెల్లెలి గౌరవం ఇవ్వని వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. సొంత చెల్లెలు తోబుట్టు, సొంత చిన్నాయిన్ని నిర్దాక్షిణ్యంగా చంపేశారు. వాళ్ళని వెనకేసుకొచ్చే వ్యక్తి వివేకానంద రెడ్డి గారి కూతురు సునీత గారు నాకు రక్షణ లేదు, చంపేస్తానని ఫోన్లు వస్తున్నాయని ఆవిడ చెప్తా ఉంటే ఇలాంటి వ్యక్తి అర్జునుడితో పోల్చుకుంటా ఉన్నాడు.
చంద్రబాబు పవన్ల సమావేశంలో మరో కీలకమైన అంశం చర్చకు వచ్చినట్లు తెలుస్తోంది. బీజేపీతో కలిసి వెళ్లడం సాధ్యమయ్యేలా లేదని అభిప్రాయపడినట్లు సమాచారం. కూటమిగా వైసీపీని ఎదుర్కోవాలని ఎన్నిసార్లు కోరినా, కలిసి రావాలని విజ్ఞప్తి చేసినా బీజేపీ తాత్సారం చేస్తోందని ఇరువురు నేతలు అన్నట్లు తెలుస్తోంది. దీంతో బీజేపీ లేకుండానే బరిలోకి దిగాలని ఆలోచిస్తున్నట్లు సమాచారం. మరోవైపు చంద్రబాబు పవన్ మధ్య మరో దఫా చర్చలు ఈ నెల ఎనిమిదో తేదీన జరిగే సూచనలున్నాయి. ఎనిమిదో తేదీన జరిగే సమావేశంలో సీట్ల సర్దుబాటుపై మరింత క్లారిటీకి రానున్నాయి రెండు పార్టీలు. అలాగే ఉమ్మడి మేనిఫెస్టో, ఉమ్మడి సభల నిర్వహణపైన అదే రోజున క్లారిటీ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి.
ఎవరికెన్ని సీట్లో, ఎవరెక్కడ పోటీనో వంటి విషయాలపై టీడీపీ జనసేన మధ్య ఒక అవగాహన వచ్చిందా? ఎవరి బలం ఎక్కడో వారక్కడ పోటీ చేయాలని డిసైడ్ అయ్యారా? ఎక్కువ స్థానాల్లో పోటీ చేయబోతున్న తెలుగుదేశంలో సీట్ల సర్దుబాటు ప్రకంపనలు రేపడం ఖాయమా? అటు వైసీపీ బీసీ వ్యూహానికి చెక్ పెట్టేలా చంద్రబాబు సైతం బీసీ మంత్రాన్నే ప్రయోగించాలని భావిస్తున్నారా? ఇదే జరిగితే ఇప్పటికే ఉన్న సిట్టింగులకు సీనియర్లకు ఇబ్బందేనా?
తెలుగుదేశం జనసేన మధ్య సీట్ల సంఖ్యతో పాటు నియోజకవర్గాలపై దాదాపు ఒక అవగాహనకు వచ్చినట్లు తెలుస్తోంది. వైసీపీ నుంచి పూర్తి పిక్చర్ వచ్చిన తర్వాత వాటన్నింటినీ బహిర్గతం చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. అయితే పొత్తు ధర్మం తెలుగుదేశంలో దుమారం రేపే ప్రమాదం ఉందన్న చర్చ జరుగుతోంది. సీట్ల ఖరారుపై చంద్రబాబు చేపడుతున్న కసరత్తు టీడీపీలో గుబులు రేకెత్తిస్తోంది. సీట్ల సమాలోచనల్లో ఎవ్వరితోనూ చర్చించకుండా, ఎవ్వరితోనూ సంప్రదింపులు లేకుండా తాను సొంతంగా చేయించుకున్న సర్వేల ఆధారంగా సీట్ల ఖరారుపై కసరత్తు చేస్తున్నారు చంద్రబాబు. ప్రస్తుతం టీడీపీలో జరుగుతున్న చర్చ ప్రకారం అభ్యర్థుల ఖరారు విషయంలో సంచలనాలు ఉండే ఛాన్స్ కనిపిస్తోందని తెలుస్తోంది. పార్టీలో చేరికలను సైతం పరిగణనలోకి తీసుకోవాలని చంద్రబాబు భావిస్తున్నారట. దీంతో పార్టీలో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు, చేరికలు కూడా కొందరు కీలక నేతల సీట్లను గల్లంతు చేస్తాయనే చర్చ మొదలైంది. సీనియర్లు అనుకునే వారిలో కొందరు ఈసారి పోటీ చేసే అవకాశాలు కనిపించడం లేదనే చర్చ నడుస్తోంది. దీంతో ఎవరి సీటు ఉంటుంది, ఎవరి సీటు ఊడుతుంది అనే అంశంపై సీనియర్లే కలవరానికి గురవుతున్నట్లు తెలుస్తోంది. అందుకు నిదర్శనం మైలవరం. మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ వైసీపీ నుంచి టీడీపీలో చేరుతున్నారు. దీంతో సహజంగానే ఆయన మైలవరం నియోజకవర్గం కోరుకుంటున్నారు. అయితే ఇందుకు మైలవరం మాజీ ఎమ్మెల్యే, టీడీపీ సీనియర్ నేత దేవినేని ఉమా ససేమిరా ఒప్పుకోవడం లేదని తెలుస్తోంది. కృష్ణా జిల్లా రాజకీయాల్లో దశాబ్దాల వైరం వీరిది. ఇంతకాలంగా ప్రత్యర్థులుగా ఉన్న వసంత కృష్ణప్రసాద్, దేవినేని ఉమల మధ్య వార్ డైరెక్ట్ అవబోతోంది. ఇన్నాళ్లుగా ఇద్దరు కూడా వేర్వేరు పార్టీల్లో ఉండి ఒకరిపై ఒకరు ఆరోపణలు, ప్రత్యారోపణలతో రాజకీయాన్ని వేడెక్కించారు. అయితే మారిన పరిస్థితులతో ఈ ఇద్దరూ ఒకే వరలో ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. గతంలో వసంత, దేవినేని కుటుంబాల మధ్య వార్ నందిగామ నియోజకవర్గం కేంద్రంగా జరిగేది. ఇప్పుడు మైలవరానికి మారింది. ఈ వ్యవహారం పార్టీ అధినేత చంద్రబాబుకు తలనొప్పిలా మారింది. ఇబ్రహీంపట్నంలో జరిగిన కార్యక్రమంలో వసంత కృష్ణప్రసాద్, ఆయన తండ్రి మాజీ మంత్రి వసంత నాగేశ్వరరావు టార్గెట్గా విమర్శలు గుప్పించారు దేవినేని ఉమా. మైలవరం నుంచి వంద కోట్లు దోచుకుని ఆ డబ్బును తిరిగి మైలవరంలో ఖర్చు పెట్టడానికి వస్తున్నారని ఆరోపించారు. వసంత తండ్రి ఎన్టీఆర్కు ద్రోహం చేశారని, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో టీడీపీ ఓటమికి కారణమైన వాళ్లలో వసంత తండ్రి కూడా ఒకరన్నారు.
కృష్ణప్రసాద్ మైలవరం నియోజకవర్గంలో సహజ సంపద అంతా దోచుకున్నాడు. మట్టి, బూడిద, ఇసుక వందల కోట్లు దోపిడీ చేసుకున్నాడు. శాసనసభ్యుడిగా ఈ కార్యకర్తల మీద, నాయకుల మీద ఎస్సీ ఎస్టీ కేసులు, త్రీ not seven కేసులు, ఎన్నో కేసులు పెట్టి జైలుకు పంపించాడు.
దేవినేని ఉమ ఇప్పుడు ఇంతగా రియాక్ట్ కావడానికి కారణం మైలవరం సీటేనని తెలుస్తోంది. ఇక్కడి నుంచే పోటీ చేయాలని ఆయన రెడీ అవుతుంటే ఇప్పుడు పార్టీలో చేరుతున్న వసంత్ కూడా మైలవరాన్ని టార్గెట్గా పెట్టుకున్నారు. వాస్తవానికి మైలవరం నుంచి వసంత, పెనమలూరు నుంచి దేవినేని ఉమని పోటీ చేయించాలని అధిష్టానం భావిస్తోందంటున్నారు. పార్టీలో చేరే సమయంలో వసంత కృష్ణ ప్రసాద్పై ఈ రకమైన విమర్శలు తప్పుడు సంకేతాలు పంపుతాయని పార్టీ పెద్దలు భావిస్తున్నారంటున్నారు. మరోవైపు వైసీపీ బీసీ మంత్రం జపిస్తోంది. దీంతో కొన్ని కీలకమైన సీట్లు బీసీలకు కట్టబెట్టే దిశగా చంద్రబాబు కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో కొందరు సీనియర్ నేతలు తమకు ఎంతవరకు అవకాశం ఉంటుందనే దానిపై డైలమాలో పడ్డట్లు పార్టీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. బీసీల పార్టీగా టీడీపీకి చరిత్ర ఉంది కాబట్టి ఇప్పుడు కూడా బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలని చంద్రబాబు ఆలోచిస్తున్నారట. బీసీలకు టీడీపీ దూరమైందన్న విమర్శలు పూర్వపక్షం కావాలంటే వారికి అగ్రభాగం ఇవ్వాలన్న సూచనలు చంద్రబాబుకు అందుతున్నాయట. ఇక ఒకే కుటుంబంలో ఇద్దరికి సీట్ల వ్యవహారం కూడా చంద్రబాబుకు తలనొప్పిగా మారింది. అయితే ఫ్యామిలీలో రెండు సీట్లకు ఛాన్సే లేదని చంద్రబాబు కరాఖండిగా చెప్పారని తెలుస్తోంది. అనంతపురం జిల్లాలో పరిటాల కుటుంబానికి కూడా రెండు సీట్లు ఇచ్చేదే లేదని చెప్పేయడంతో పాటు చాలా కాలంగా పెనుగొండ సీట్ని అంటిపెట్టుకున్న పార్థసారథికి కూడా ఎంపీగా వెళ్లాల్సిందేనని స్పష్టం చేసినట్లు సమాచారం. ఇదే సందర్భంలో కాల్వ శ్రీనివాసుల్ని లోక్సభకు పంపేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. ఇదంతా ఆయా నేతల అభిష్టాలకు వ్యతిరేకంగా జరుగుతోందంటున్నారు. అసెంబ్లీకి కొత్త ముఖాలను పరిచయం చేయడంతో పాటు సామాజిక సమీకరణాలు, గెలుపు గుర్రాలని ఎంపిక చేసే ప్రక్రియలో భాగంగా కొందరు సీనియర్లకు స్ట్రోక్ తప్పదనే చర్చ విస్తృతంగా జరుగుతోంది. ఇక సీట్ల కసరత్తులో భాగంగా చంద్రబాబు కూడా ఎటువంటి మొహమాటాలకు పోవడం లేదనే చర్చ జోరుగా సాగుతోంది. జైలుకు వెళ్లకముందు చంద్రబాబు వేరు, జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత చంద్రబాబు స్టైల్ వేరు అనే రీతిలో ప్రస్తుతం టీడీపీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. బాబు కసరత్తుతో ఎవరి మీద కత్తి వేలాడుతోందోననే ఆందోళన సీనియర్లలో వ్యక్తమవుతోంది. వైసీపీలో ఏ స్థాయిలో సంచలనాలు జరుగుతున్నాయో టీడీపీలో కూడా అంతే సంచలనాలు నమోదైనా ఆశ్చర్యపోనక్కర్లేదనేది టీడీపీ వర్గాల్లో జరుగుతున్న చర్చ. అటు జనసేనకు సైతం చంద్రబాబు శుతిమెత్తగా కొన్ని విషయాలను చెబుతున్నట్లు పార్టీలో చర్చ జరుగుతోంది. గెలిచే అవకాశం ఉన్న సీట్లనే జనసేనకివ్వాలని ఆలోచిస్తున్నారట. అనవసరంగా ఎక్కువ సీట్లలో పోటీ చేసి వైసీపీకి అడ్వాంటేజీగా మారొద్దని జనసేన నాయకులకు చంద్రబాబు వివరంగా చెప్పినట్లు తెలుస్తోంది.
టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా వైసీపీపై దండెత్తుతాయని మొన్నటి వరకు ప్రచారం జోరుగా సాగింది. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ ఇవన్నీ ఊహాగానాలే అన్న అనుమానాలు బలపడుతున్నాయి. బీజేపీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చే వరకు వెయిట్ చేస్తే మొదటికే మోసం తప్పదని భావించిన టీడీపీ, జనసేన ఇక కమలంతో ప్రయాణం కష్టమని భావించినట్టు తెలుస్తోంది. బీజేపీని పక్కన పెట్టి ఈ రెండు పార్టీలే దాదాపు జట్టుగా బరిలోకి దిగాలని డిసైడ్ అయినట్టు చర్చ జరుగుతోంది.
కమలంతో పసుపు సేనకు ఎక్కడ చెడింది?
టీడీపీ జనసేన కూటమితో కలిసి వెళ్లే అంశంపై ఇప్పటికీ బీజేపీ నిర్ణయం తీసుకోలేదు. ఏపీ కమలం నేతల నుంచి ఆ పార్టీ హైకమాండ్ అభిప్రాయాలు స్వీకరించినా బీజేపీ ఢిల్లీ పెద్దలు మాత్రం ఫైనల్ క్లారిటీ ఇవ్వలేదు. దీంతో తమ రెండు పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు పూర్తయినా ఇప్పటికీ ప్రకటన చేయడానికి వీల్లేని పరిస్థితుల్లో ఉన్నాయి టీడీపీ, జనసేన. జాతీయ స్థాయిలో ఆ పార్టీ రోజురోజుకు బలపడుతున్నట్లు చెబుతున్నాయి జరుగుతున్న పరిణామాలు. దీంతో పొత్తు విషయంలో బీజేపీ క్లారిటీ ఇవ్వకుండా ముందుకు అడుగు వేయలేని పరిస్థితి ఈ రెండు పార్టీలది. పైగా వచ్చే ఎన్నికల్లో కేంద్రం నుంచి పూర్తి స్థాయిలో సహకారం అవసరమవుతుంది. ఏపీలో అధికార పార్టీని తట్టుకుని ఎలక్షనీరింగ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా కేంద్రం మద్దతు అవసరమనేది సైకిల్, గ్లాస్ పార్టీల భావన. దీంతో పొత్తులపై బీజేపీ ఎప్పుడు క్లారిటీ ఇస్తుందా అని చకోర పక్షుల్లా ఎదురు చూడడం మినహా మరేమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాయట టీడీపీ, జనసేన. బీజేపీ నుంచి క్లారిటీ రాక సొంతంగా ఎటూ తేల్చుకోలేక టీడీపీ, జనసేన పార్టీల అధినాయకత్వాలు నిట్టూర్పులు విడుస్తుంటే క్షేత్రస్థాయిలో కేడర్, ఆశావహులు మరింత డైలమాలో పడిపోతున్నట్లు తెలుస్తోంది. సీట్ల సర్దుబాటుపై క్లారిటీ లేకపోవడంతో ఏం చేయాలో తెలియక తెగ తికమక పడుతున్నారట రెండు పార్టీల కింది స్థాయి నాయకులు. తెలంగాణ ఎన్నికల్లో కూడా బీజేపీ జనసేనతో సీట్ల సర్దుబాటు విషయంలో ఇలాగే వ్యవహరించిందని కొందరు నేతలు గుర్తు తెచ్చుకుంటున్నారు. నామినేషన్లు మొదలైన తర్వాత కూడా పూర్తి సీట్ల సర్దుబాటుపై జనసేనకు క్లారిటీ ఇవ్వకుండా బీజేపీ నానా తిప్పలు పెట్టిందని అంటున్నారు. ఇప్పుడు ఏపీలో కూడా ఇలాగే చేస్తే పరిస్థితి ఏంటనేది చాలామంది నేతలు, ఆశావహుల ప్రశ్న. తెలంగాణ ఎన్నికల్ని బీజేపీ సీరియస్గా తీసుకుందేమో కానీ జనసేన అంతగా సీరియస్గా తీసుకోలేదన్నది విస్తృత అభిప్రాయం. అలాంటి చోట సర్దుబాటు విషయంలో జాప్యం జరిగినా చూసి చూడనట్లు ఉండొచ్చు, కానీ ఏపీలో పరిస్థితి అలాంటిది కాదు కదా అని అంటున్నారు టీడీపీ, జనసేన నాయకులు. ఏపీ ఎన్నికలు బీజేపీకి లైట్ అయినా టీడీపీ, జనసేనకు మాత్రం చావో రేవో లాంటి పరిస్థితి. అది అర్థం చేసుకోకుండా ఇంతటి జాప్యం చేయడం సబబు కాదని అంటున్నారు రెండు పార్టీల నాయకులు. బీజేపీ క్లారిటీ ఇచ్చినా ఇవ్వకున్నా సీట్ల సర్దుబాటుపై వీలైనంత త్వరగా ప్రకటన చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నారు సైకిల్, గ్లాస్ నాయకులు. ఈ పరిస్థితుల్లో రెండు మూడు రోజుల్లో బీజేపీ క్లారిటీ ఇవ్వకుంటే తమ వరకు ఉమ్మడి ప్రకటన చేసేసుకుని ఆ తర్వాత అవసరమైన మేరకు సర్దుబాట్లు చేసుకోవచ్చని భావిస్తున్నట్లు సమాచారం. ఈ నెల ఎనిమిదిన చంద్రబాబు, పవన్లు మరోసారి సమావేశమవుతున్నారు. ఆలోపు బీజేపీ నుంచి క్లారిటీ వస్తే ఓకే, లేదంటే ఇక ఆ పార్టీని వదిలేయాల్సిందేనని ఫిక్స్ అయ్యారు. టీడీపీ, జనసేనలే కలిసి బరిలోకి దిగాలని డిసైడ్ అయ్యాయి. ఈసారి ఎన్నికల్లో ఎలాగైనా అధికారంలోకి రావాలనే లక్ష్యంతో టీడీపీ, జనసేన కూటమి పనిచేస్తోంది. సీట్ల సర్దుబాటు ఇంకా కొలిక్కి రాకపోయినా రెండు పార్టీలు అంతర్గతంగా వ్యూహరచన చేస్తున్నాయి. పొత్తుల్లో వచ్చే సీట్లపై రెండు పార్టీల మధ్య అవగాహన ఉందనే చర్చ కూడా జరుగుతోంది. ఓవైపు నాలుగు గోడల మధ్య వ్యూహరచన చేస్తూనే మరోవైపు చంద్రబాబు రా కదలిరా సభలతో జనంలోకి వెళుతున్నారు. టీడీపీ హయాంలో ఏం జరిగింది, వైసీపీ హయాంలో జరిగిన నష్టమేంటో చెబుతున్నారు. పొత్తు సమీకరణాలను దృష్టిలో పెట్టుకుని స్థానికంగా వ్యూహాలు రచించాలని నేతలకు చంద్రబాబు దిశానిర్దేశం చేస్తున్నారు. సభలు జరిగే ప్రాంతాల్లో క్యాడర్ మీటింగులు కూడా పెట్టి ఎన్నికలకు సన్నద్ధం చేస్తున్నారు. అధికార పార్టీ ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ ముందుకు వెళ్లాలని చెబుతున్నారు. గత ఎన్నికల్లో జరిగిన పొరపాట్లు పునరావృతం కాకూడదని గట్టిగా చెబుతున్నారు. ఇప్పటికే అభ్యర్థుల ఎంపిక కోసం రకరకాల సర్వేలు చేయిస్తున్న చంద్రబాబు గెలుపే ప్రాతిపదిక అంటున్నారు. వైసీపీ జాబితా ఫైనల్ అయ్యాకే అభ్యర్థుల పేర్లు ప్రకటించాలనే ఆలోచనతో ఉన్నారు. కసరత్తు పూర్తయినా ఎదుటిపక్షం వ్యూహమేంటో తేలాకే కౌంటర్ వ్యూహంగా లిస్టు ఉండాలనే వ్యూహం రచిస్తున్నారు. టీడీపీ, జనసేన రెండు పార్టీలు పొత్తు పెట్టుకున్నాయి. ఇప్పటికే ఒక అవగాహనకొచ్చాయి. బయటకు చెప్పలేదు కానీ ఏ సీటు ఎవరికో కూడా రెండు పార్టీలకు క్లారిటీ ఉందనే వాదన వినిపిస్తోంది. టీడీపీ అరవై శాతం పైగా అభ్యర్థుల్ని ఇప్పటికే అంతర్గతంగా ఖరారు చేసిందని చెబుతున్నారు. జనసేన కూడా ఈ విషయంలో స్పష్టతతోనే ఉందనే అభిప్రాయం ఉంది. ఇప్పటికే టీడీపీ జనసేన మధ్య నియోజకవర్గాల స్థాయి సమన్వయ సమావేశాలతో పాటు రాష్ట్ర స్థాయిలోనూ కోఆర్డినేషన్ కమిటీ ఏర్పాటైంది. ఎక్కడైనా పొరపొచ్చాలు వస్తే అగ్రనేతలు జోక్యం చేసుకుంటున్నారు. వ్యూహరచనలో ఎక్కడా తేడా రాకుండా జాగ్రత్త పడుతూనే జనంలోకి వెళుతున్న చంద్రబాబు పోలింగ్ నాటికి క్యాడర్లో జోష్ పీక్కు తీసుకువెళ్లాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. మొత్తానికి సీట్ల పంపకాలు, నియోజకవర్గాలపై టీడీపీ జనసేన దాదాపు ఒక నిర్ణయానికి వచ్చాయి. బీజేపీ కలిసి వస్తుందా రాదా అన్నది ఈ నెల ఎనిమిదవ తేదీలోపు తేలిపోతుంది. దాదాపుగా బీజేపీ లేకుండానే రంగంలోకి దిగాలని మానసికంగా డిసైడ్ అయ్యాయి. ఎనిమిదవ తేదీ తర్వాత పూర్తి స్థాయిలో సభలతో ఎన్నికల హీట్ పెంచాలని భావిస్తున్నాయి.